నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మద్యం కుంభకోణం కేసులో వైసీపీ వాళ్ళ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ రోజు కస్టడీకి తీసుకున్నారు. ఈ రోజు రెండో రోజు అయినా సరే ఒక్కదానికి కూడా వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు. తన అనుచరుడు కూడా కస్టడీకి తీసుకుంటే ఇద్దరు కూడా ఏమాత్రం సమాధానం చెప్పకుండా ఉన్నారు. వీళ్ళకి ఇక నార్కో టెస్ట్లు చేయాల్సిందే అని అన్నట్టు మనకి వస్తున్న సమాచారం. ముందున్న వాళ్ళకు కూడా అదే పరిస్థితి నెలకొంది. అంటే ఏ ఒక్కదానికి కూడా సమాధానం చెప్పకుండా. అయితే ఇప్పుడు అసలు ముఖ్యంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమాధానం చెప్పకుండా సిట్ అధికారుల మీద వీరంగం సృష్టిస్తున్నాడు. అంటే మీ అంతు తేలుస్తామని. తర్వాత ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోయిందో స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, liquor scam సంబంధించి ఇప్పుడు అనేక రకాలుగా మలుపులు తిరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే కొంతమంది నిందితులు అయితే అరెస్ట్ అయి ఉండి వాళ్ళు విచారణలో కూడా ఒక్కదానికి కూడా ప్రశ్నలు అడుగుతున్న సమాధానం చెప్పట్లేదు సిట్ అధికారులకి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీసుల మీద ఎదురు తిరగడం చూస్తున్నాం సిట్ అధికారుల మీద. అయితే తర్వాత తన అనుచరుడు వెంకటేశ్వర రెడ్డి ఆయనతో సహా వాళ్ళిద్దరితో సహా సిట్ అధికారులు విచారిస్తుంటే ఒక్కదానికి కూడా సమాధానం చెప్పట్లేదు. ఎలా ఉంటాయి సార్ ఈ పరిణామాలు? ఇంకా ముందు ముందు ఏమో ఉండబోతుంది, ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
లిక్కర్ స్కామ్కి సంబంధించి అరెస్ట్ అయిన వారిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ థర్టీ ఎయిట్గా నమోదు చేయడం జరిగింది సిట్ అధికారులు. వెంకటేష్ నాయుడు తన అనుచరుడు ఏ థర్టీ ఫోర్గా నమోదు చేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది మంది అనుమానితుల్ని అరెస్ట్ చేయడం, వాళ్ళని విచారణలతో వివరాలు సేకరించడం సిట్ అధికారులు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గత రెండు రోజుల నుంచి మనం చూసినట్టయితే వెంకటేష్ నాయుడిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విచారిస్తున్నారు. విచారణ సందర్భంగా దాదాపుగా సిట్ అధికారులు వంద ప్రశ్నలు అడిగినప్పటికీ ఎలాంటి సమాధానం చెప్పకుండా దాటవేసే ప్రయత్నం చేశారు, ఎదురు తిరిగే ప్రయత్నం చేశారు. తప్పిస్తే ఎక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. గతంలో కూడా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా చెప్పిన సమాధానాలు ఒక్కటే, మాకు తెలియదు, మాకు గుర్తులేదు, మాకేం సంబంధం లేదు, ఈ విషయాలు తప్ప మరేం చెప్పలేదు. కానీ సిట్ అధికారులు సేకరించిన వివరాల ఆధారంగా కొన్నింటిని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ సిట్ అధికారులు చాలా ప్రశ్నలు వేయడం జరిగింది వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం. అయినప్పటికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ ఆధారాలు సేకరించిన క్రమంలో వాళ్ళని ఎదురు తిరగడం జరిగింది. మేము మీ అంతు చూస్తామని చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అంతు చూస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఎవరు కూడా విడివిడిగా విచారించడం జరిగింది, వెంకటేష్ నాయుడిని కానీ లేదంటే ఇతన్ని కానీ. సిట్ అధికారులు మోపిన అభియోగం ఏంటి అంటే, మీరు డబ్బుల్ని తీసుకోవడం జరిగింది. ఏ వన్గా ఉన్న కేసిరెడ్డి దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న అందరికీ పంచడం జరిగింది. మీ ద్వారా పంపకాలు జరిగాయి. ఎవరి ఆదేశాలతో పంపారు, ఆ దృశ్య శక్తి ఎవరు, ఎవరు పంచమంటే పంచారు, ఎవరు కేసిరెడ్డి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పంచమని చెప్పారు, కంటైనర్ల ద్వారా డబ్బులు పం పంచింది, తీసుకెళ్ళింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి ఆధారాలతో రుజువైన సందర్భంలో ఆ డబ్బులు కేసీరెడ్డి నుంచి మీరు ఏ విధంగా తీసుకున్నారు, ఏ ఎమ్మెల్యే స్థానాల్లో ఏ ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్న అభ్యర్థులకు పంచారు అనే కోణంలో దర్యాప్తు సాగింది. కానీ ఎక్కడ కూడా తనకు ప్రధాన అనుచరుగా ఉన్న వెంకటేష్ నాయుడు కూడా ఇందులో ప్రధాన పాత్రధారి, సూత్రధారిగా ఉన్న సందర్భంగా ప్రధానంగా ఎవరు మీకు ఆ అదృశ్య శక్తి ఎవరంటే చెప్పే ప్రయత్నం చేయలు చేయలేదు. సిట్ అధికారులు వంద ప్రశ్నలు అడిగితే ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. జైలు నుంచి రెండో మొదటి రోజు సిట్ అధికారులకు సహకరించలేదు. రెండో రోజు కూడా సిట్ అధికారులు ప్రశ్నిస్తే ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో మళ్ళీ జైలుకు తరలించే ప్రయత్నంలో భాగంగా మీడియా ముందే విరుచుకుపడడం జరిగింది. సిట్ అధికారులను దూషించడం జరిగింది. సిట్ అధికారులను శపించడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చినట్టే మేము అంతు చూస్తామని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ సిట్ అధికారులు సేకరించిన ఏదైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో దాన్ని ఒప్పుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. అక్కడ మీరు వీళ్ళ వీళ్ళని కలిశారు, వీళ్ళతో మాట్లాడారు, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇవన్నీ కూడా వాళ్ళు సేకరించిన ఆధారాలన్నీ కూడా తను ముందు పెట్టడం జరిగింది. ముందు పెట్టిన సందర్భంలో కూడా మొదట నాకు సంబంధం లేదు, నేను ఆ ప్యాలెస్ వైపే వెళ్ళలేదు అని చెప్పిన సందర్భంలో వెళ్ళిన వీడియోస్ అవన్నీ చూపించిన క్రమంలో దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. నేను పార్టీ కార్యకర్తలను వెళ్ళడానికి వెళ్ళాను వేరే పనుల మీద. మొదట్లోనేమో నాకు సంబంధం లేదు, నేను అటువైపే వెళ్ళలేదు, ఆ ప్యాలెస్ వైపే వెళ్ళలేదని చెప్పిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ని, వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలను ముందు పెట్టినప్పుడు నేను వేరే పని మీద వెళ్ళాను, కార్యకర్తలను కలవడానికి వెళ్ళాను అని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఎందుకు వెళ్ళాడు, అసలు ఏంటి అనేది చెప్పే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పే ఆధారాల ప్రకారం మరింత మంది అరెస్ట్ అవుతారా చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే సీఎంఓ ఆఫీస్ తోటే అక్కడ ఎండ్ అయిపోతుంది. థర్టీ త్రీ థర్టీ ఫోర్ మనం చూసుకున్నట్లయితే సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, కృష్ణమోహన్ రెడ్డి అలాగే వాళ్ళు ధనుంజయ రెడ్డి, వీళ్ళిద్దరితోటి అక్కడ క్లోజ్ అయిపోతుంది అనుకున్న సందర్భంలో ఇప్పుడు ఆ జాబితా ముప్పై ఎనిమిది వరకు పెరగడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు వైసీపీకి సంబంధించిన నాయకులు ఎంతమంది పా పాల్గొన్నారు, ఎంత మేర పాల్గొన్నారు, దాదాపు నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు పోటీ చేసిన అభ్యర్థులందరికీ డబ్బులు అందాయా, ఈ liquor scam డబ్బులు అందరి అందరికీ అందాయా, మరింత లోతుగా విశ్లేషించిన సిట్ అధికారులకు మరిన్ని కొత్త కొత్త విషయాలు అయితే తెలుస్తున్నాయని మనం చెప్పచ్చు.
సార్ ఇప్పుడు కొత్త కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్నాయి, ఎలా చూడాలి సార్ అసలు ఇది?
అదే మనం చూసుకున్నట్టయితే ఎక్కడో ఏ టెన్ ఏ ట్వంటీ దగ్గర ఆగిపోద్ది, సీఎంఓ ఆఫీస్లో A thirty three thirty four దగ్గర ఆగిపోతుంది అనుకున్న కేసు ఇప్పుడు థర్టీ ఎయిట్ దగ్గర రావడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు అనుచరుడు రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది కూడా మనం, ఎందుకంటే ఇది పెద్ద నెట్వర్కింగ్ లాగా కనిపిస్తుంది, ఒక చిన్న వ్యవస్థలాగా కాకుండా పెద్ద నెట్వర్కింగ్. దాదాపు ఈ డబ్బులన్నీ కూడా గతంలో ఎన్నికల్లో పోటీ చేసిన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు అందాయా అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఈ డబ్బుల్ని కంటైనర్ల ద్వారా తరలించిన డబ్బులు, లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బుని ఎక్కడికి తరలించారు, అసలు ఎవరి నుంచి ఎవరికి తరలించారు, అసలు ఎవరు అంటే డైరెక్షన్స్ ఇచ్చింది ఎవరు? ఇప్పుడు అంతా జరుగుతున్నది ఏంటంటే లిక్కర్ స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో అనేది తేట తెల్లమైంది. దానికి సంబంధించిన కొన్ని కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యారు, మరికొంతమంది కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ అసలు ప్రధానంగా ఎవరు చేయించారు, ఎలా చేయించారు, ఎందుకు చేయించారు, ఈ డబ్బులు ఎవరి ఆదేశాలతో ఎక్కడికెక్కడికి మళ్ళాయి, ఈ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ఏ థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది వరకు ఇప్పటి వరకు అసలు పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు ఇప్పటి వరకు బయట పెట్టలేదు. ఆ బయట పెడుతున్న క్రమంలో అసలు సూత్రధారులు ఎవరు, ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ అంతా జగన్మోహన్ రెడ్డి చుట్టే తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఎక్కడ కూడా ఎవరు బయట పెడుతున్న సందర్భాన్ని మనం చూడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇవన్నీ జరుగుతాయంటే ఇంతమంది ఇన్వాల్వ్ అయినప్పుడు తెలియకుండా జరిగే పరిస్థితి ఉండదు. ఏదో ఒకరో ఇద్దరు అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చేసే పరిస్థితి ఉంటుంది, తనకు కనుగప్పి చేసే పరిస్థితి ఉంటుంది. కానీ దాదాపు ప్రధాన అనుచరులుగా ఉన్న అందరూ తనకు చాలా దగ్గర వాళ్ళు ఇందులో ఇరుక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక దశలో అసలు మిథున్ రెడ్డి ఏ పాపం చేయలేదు, మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్తో సంబంధం లేదు అని చెప్పాడు. కానీ మిగతా వాళ్ళ గురించి చెప్పలేదు, కేవలం మిథున్ రెడ్డికి సంబంధం లేదని చెప్పడం జరిగింది. మిగతా అరెస్ట్ అయిన వాళ్ళు వీళ్ళ సంబంధించి అంటే అందులో కొంతమంది కీలక వ్యక్తులుగా ఉన్నప్పటికీ ఆ కీలక వ్యక్తుల ద్వారానే ఇదంతా జరిగినట్టుగా కనిపిస్తుంది. ఆ కీలక వ్యక్తుల సమాచారం ఆధారంగానే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ లిక్కర్ స్కామ్ అయితే మరికొద్ది రోజులు సాగుతున్న క్రమంలో మరెంతమంది అరెస్ట్ అవుతారు, ఎంతమంది మీద ఆరోపణలు ఎదుర్కొంటారు. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒకవేళ డబ్బులన్నీ కూడా ప్రతి ఎమ్మెల్యే పోటీ చేసిన ఎమ్మెల్యే కనుక చేరినట్టయితే వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
మొన్నటి వరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు సందర్భాల్లో వ్యాఖ్యలు చేశారు. అయితే అసలు సంబంధం లేదన్నప్పుడు ఇప్పుడు వెనకాల ఒక్కొక్కరు ఒక్కొక్కరు తవ్వుకుంటూ వస్తున్నారు బయటికి, మరి ఎలా చూడాలి సార్ అసలు దీన్ని?
తవ్వే కొద్దీ బయటపడతాయన్న దానికి నిదర్శనమే ఇది. ఎక్కడో ఆగిపోద్ది అనుకున్న లిక్కర్ స్కామ్ ఇక్కడ థర్టీ ఎయిట్ వరకు రావడం జరిగింది. ఇప్పుడు కొత్త అంశం ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా తెలిసింది ఏంటంటే ఈ డబ్బునంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరైతే పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్లకు అందజేయడం జరిగింది. ఎవరి దగ్గర నుంచి సేకరించి, కేసిరెడ్డి దగ్గర నుంచి సేకరించిన డబ్బును చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా మిగతా ఎమ్మెల్యే అభ్యర్థులకు అందజేయడం జరిగింది. ఈ ఎవరి ఆదేశాలతో అంద అందజేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు మంది అందరికీ అందజేయడం జరిగిందా, కొందరికే అందజేయడం జరిగిందా, ఇది ఏ విధంగా అందజేశారు, ఏ రూపంలో అందజేశారు, డబ్బు రూపంలోనే అందజేశారా, మధ్యలో ఇంకోవరైనా ఉన్నారా, చెవిరెడ్డికి అనుబంధంగా ఇంకా ఎవరైనా ఉన్నారా, అంటే చెవిరెడ్డి ఒక్కడు కూడా డబ్బును అందరూ ఎమ్మెల్యేలకు అందజేసే అవకాశం ఉండదు. అతనికి సహాయపడే వాళ్ళు మరికొంతమంది ఉంటారు కాబట్టి మరికొంతమంది పేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. గతంలో మిథున్ రెడ్డికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు చివరికి వచ్చేటప్పటికి ఏమైందంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా డబ్బు కంటైనర్లు దొరకడంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ సిట్ బృందం చాలా వివరాలు, చాలా సాక్ష్యాధారాలు సేకరిస్తున్న నేపథ్యంలో, లోతుగా అధ్యయనం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పూర్తి ఆధారాలతో కోర్టుకు సమర్పించే అవకాశం ఉంది. పూర్తి ఆధారాలు, ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఏ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి చేరింది అనేది పూర్తి ఆధారాలు సేకరించిన తర్వాత సిట్టు ఒక అభిప్రాయానికి వచ్చి వాటన్నిటి కూడా హైకోర్టుకు సమర్పించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సో చూశారు కదా, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇంకా లోతుగా విచారించే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.